నమస్తే, నేను సిరి. గేమ్ ఛేంజర్ వచ్చాక అంటే గేమ్ ఛేంజర్ సినిమా గురించి ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో బాగా ట్రోలింగ్ అవుతుంది. ram charan గారిని కూడా బాగా ట్రోల్ చేస్తున్నారు. ఒంటరిగా ఒక్కడే సినిమా చూస్తున్న ram charan అని చెప్పేసి కూడా ఒక ఏదైతే ట్రోలింగ్ ఉంటుందో దానికి క్యాప్షన్ కూడా పెట్టడం జరిగింది. ఎందుకు ఇంత హేట్ రేట్ అసలు అసలు ఆ వీడియో దేనికి సంబంధించిందని కూడా ఎవరు ఆలోచించకుండా ట్రోల్ అయితే చేస్తున్నారు. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనకు అందజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ cine critic, senior journalist Jagdev గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అది నిన్న నుంచే చాలా వైరల్ అవుతుంది. ఏంటంటే గేమ్ ఛేంజర్ సినిమాని ram charan ఒక్కరే కూర్చొని థియేటర్లో, అది కూడా ఎంటీ థియేటర్లో చూస్తూ బాధపడుతున్నట్టుగా అదొక వీడియో అయితే బాగా వైరల్ అవుతుంది. అసలు ఆ వీడియో ఏంటి, ఎందుకు వీళ్ళు ఇలాంటి క్యాప్షన్స్ ఎందుకు పెడుతున్నారు ఏంటంటారు అసలు?
నాకు ఇప్పుడు అర్థమైంది ఏంటంటే, ఖచ్చితంగా గేమ్ ఛేంజర్ అనే సినిమాని బదనాం చేయడానికి, ఊరికే ఫ్లాప్ టాక్ క్రియేట్ చేయడానికి ఇవన్నీ పుట్టగిస్తున్నట్టుగా ఒక టీం, ఒక ముఠా అయితే నడుస్తుంది. అది నాకు అర్థమవుతుంది. ఎవరని తెలియదు, కానీ దీని వెనక ఎవరున్నారు ఏంటనేది కూడా మనకు తెలియదు. బట్ చూచాయిగా ఊహించవచ్చు ఎవరు ఏంటని. సో ఇది చూస్తే మొన్న కూడా టికెట్లు రోడ్డు మీద పెట్టి అమ్మడం, టికెట్లు చాలా మిగిలిపోయాయని చెప్పడం. ఇప్పుడు సూపర్ స్టార్ ఇమేజ్ ఉన్న, గ్లోబల్ స్టార్ ఇమేజ్ ఉన్న ram charan, పైగా మెగాస్టార్ తనయుడు, ఇంకోవైపు పవర్ స్టార్ అన్నయ్య గారు అబ్బాయి, mega power star Ram Charan. Game Changer cinema చూసా. ఫస్ట్ అబ్బా ఏంటబ్బా, ఒకడైతే రాడ్ రంబోలో అన్నాడు, ఒకడైతే రొటీన్ అన్నాడు, ఒకడైతే శంకర్ ram charan బా ఓకే కానీ శంకర్ ఇదే ఇవన్నీ అన్నారు. సరే అంటే రాత్రి చూసా. నాకైతే అంటే మరీ రాడ్ రంబోలా అలాంటి అని అన్నాను, అలాగని సూపర్ అని అన్నా, కానీ సినిమా అయితే బాగానే ఉంది, బాగానే ఉంది. కాకపోతే ఇప్పుడు ఎవడు కొత్త కాన్సెప్ట్లతో తీస్తాడు చెప్పండి అమ్మా. ఇప్పుడు రాజుకి రాజు అసలైన రాజుని వాడిని తప్పించేసి సైన్యాధిపతో మంత్రో రాజు అయిపోవడం, లేదా వాడు వాడి కొడుకు రాజు అవ్వాలనుకోవడం, లేదా సవతి తల్లి కొడుకు రాజు అయితే తట్టుకోలేక సొంత కొడుకు వాడిని చంపేయడం, ఇలాంటివి ఎన్ని స్టోరీలు జరగలేదు. మరి అదే కదా బాహుబలిలో కూడా చూపించారు, అదే కదా చాలా సినిమాల్లో కూడా ఉంది, ఓల్డ్ వైన్ న్యూ బాటిల్ అని. ఇప్పుడు తీసుకున్న ప్రతి కాన్సెప్ట్ మహాభారతంలో ఏదో ఒకటి ఉండే ఉంటుందని చాలామంది చెప్తారు. అంత మాత్రాన సినిమాలు ఆడలేదా? తీసే విధానంలో ఉంటుంది. అప్పటికి అక్కడ ప్రేక్షకుడు మైండ్ స్టేటస్ బట్టి కూడా ఉంటుంది. కొన్నిసార్లు చాలా బాగుంటాయి, ఎందుకు ఆడవో తెలియదు. కొన్నిసార్లు ఏమీ ఉండదు సినిమాల్లో, చూస్తే సూపర్ హిట్ అంటారు. ఆ మధ్యకాలంలో పేరే చెప్పను, మీరు అడగద్దు, మీకు అర్థమై ఉంటుంది. ఒక సూపర్ హిట్ సినిమా, సినిమా మొత్తం జోకులు జోకులు ఇదే సూపర్ హిట్ దాని పేరు. దానికి స్టోరీ లైన్ ఏముందమ్మా చెప్పండి? ఇప్పుడు సూపర్ స్టార్ హీరోస్ కాదు, ఎట్లా హిట్ అయిందంటే ఎవరు చెప్పగలరు?
అంటే అలాగని వాళ్ళకి తక్కువ చేసే ఉద్దేశం కాదు అది. సో అట్లాగా ఈ గేమ్ చేంజర్ని ఎందుకో వెనక్కి లాగుదాం, పైగా దీని ముందు పుష్ప వచ్చింది కాబట్టి పుష్పతో కంపారిజన్, ప్రతిదీ కంపేర్ చేయడం లేదు. ఏ సినిమా సత్తా ఆ సినిమాదే. ఆయనకి ఇప్పుడు పుష్ప వన్ సూపర్ హిట్ కాబట్టి టూ మీద ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, కేజీఎఫ్ వన్ సూపర్ హిట్ కాబట్టి టూ మీద ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, బాహుబలి వన్ సూపర్ హిట్ కాబట్టి బాహుబలి టూకి ఆటోమేటిక్గా క్రేజ్ వచ్చేస్తుంది. ఇవన్నీ అట్లాగా వచ్చినవేనా? సో ప్రతిదీ కూడా ఆ ఎక్స్పెక్టేషన్ మీద సూపర్ హిట్లు లెవెల్లోకి వెళ్తాయి. కాబట్టి ఇక్కడ స్టార్టింగే వచ్చింది, పార్ట్ టూ వన్ ఉంటే దీనికి హైప్ వచ్చేదేమో. కొన్ని అరుదుగా మాత్రం ఫస్ట్ మూవీకి బాగా ఇచ్చేవి కూడా ఉంటాయి కొన్ని ఎక్స్పెక్టేషన్ ప్రకారం. అదే అక్కడ స్టార్ ఇమేజ్, అక్కడ స్టార్ డైరెక్టర్, స్టార్ బ్యానర్, ఇవన్నీ కూడా అవుతాయి. కాబట్టి ఇది హిట్టు ఫట్టు ఎవరు మీరు డిసైడ్ చేస్తారు? అల్టిమేట్గా ఇవాళ సినిమా హిట్టు ఫట్టు కారణం ప్రామాణికం ఏంటమ్మా? మనీ, కలెక్షన్స్
ఇన్ని కోట్లతో తీసాము, అన్ని కోట్లతో తీసాము, తీసిన కోట్లు వచ్చాయా లేదా ఫస్ట్ డే కలెక్షన్.
లేదా? ఇంతకుముందు హండ్రెడ్ డేస్ క్లబ్ అనేవారు, ఇప్పుడు హండ్రెడ్ కాదు thousand crores club. Thousand crores వచ్చిందంటే అది సినిమా. మీరు రాడ్ రంబోలో అవ్వండి, రచ్చ రంబోలో అనండి, థౌజండ్ క్రోర్స్ వచ్చాయంటే సూపర్ హిట్ అని ఒప్పుకొని తీరాల్సిందే
కథ బాగాలేదు కానీ జస్ట్ హీరో కోసం వెళ్ళి హీరో కోసమే వెయ్యి వెయ్యి కోట్లు వచ్చేసినాయి, వంద కోట్లు వచ్చేసినాయి అని మాట్లాడుతూ ఉంటారు.
మాట్లాడుతున్నారు. అలా కూడా ఉన్నారు, కరెక్ట్ మీరు అన్నట్టు. కథలు ఏం లేదబ్బా, హే పాటలు ఏదో పాటలు కొద్ది చూడొచ్చబ్బా, ఏముందబ్బా, ఏ ఈయన యాక్షన్ బాగుందబ్బా, ఇట్లాంటి దీని మీద కూడా నడిచిపోతున్నాయి కదా. ఆ మధ్యకాలంలో ఒక సినిమా, ఆ పేరు అవి కూడా పేరు చెప్పను ఎందుకు వాళ్ళ మనోభావాలు దెబ్బతినడం. సినిమా నేను చూశాను, ఏమీ లేదు, వంద కోట్ల క్లబ్ అంటది. ఆ హీరోకి అది ఫస్ట్ వంద కోట్ల క్లబ్ సినిమా అంట. తీరా చూస్తే నరుక్కోవడం తన్నుకోవడమే ఉంది అందులో. అంటే ఒక స్టోరీ లైన్ అంటే ఏం లేదు దాంట్లో. ఎలా ఆడింది, ఎందుకు ఆడింది అంటే నోబడి. ఇప్పుడు కొన్ని కొన్ని చాలా బాగుంటాయి, ఆ రిలీజ్ అయిన సందర్భం సరిగ్గా లేక ఆడవు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ అదుర్స్. అదుర్స్ సినిమా ఈ రోజుకి మీరు టీవీలో వచ్చిన, యూట్యూబ్లో కొట్టిన హైయెస్ట్ కామెడీ వ్యూవర్షిప్ ఉన్నది అదుర్స్ సినిమాకే. మరి అది ఎందుకు ఆడలేదంటే ఆ టైంకి ఉద్యమం ఉండడం, సకల జనుల సమ్మె లాంటివి జరగడం తెలంగాణలో కొద్దిగా ఇబ్బంది కలిగింది. అంత మాత్రం అది పోయినట్ట చెప్పండి? ఏది ప్రా ఇప్పుడు కలేజా సినిమా ఉందమ్మా, బయట డిజాస్టర్ అమ్మా రిలీజ్ అయినప్పుడు.
కానీ శాటిలైట్లో చాలా పెద్ద హిట్,
శాటిలైట్లో మీరంటే చాలా పెద్ద హిట్ ఇప్పటికీ.
యూట్యూబ్లో కూడా అంతే, అది అది చాలా మంది చూస్తూ ఉంటారు ఇప్పటికీ.
ఆరెంజ్ రిలీజ్ అయినప్పుడు ఫ్లాపు, మొన్న రీ రిలీజ్కి ఆరు కోట్లు వచ్చిందంట. నాగబాబు గారు అదే అన్నారు, అప్పుడు కనీసం ఈ మాత్రం వచ్చిన నేను హ్యాపీగా ఉండేవాడినయ్యా, ఇట్లా సూసైడ్ చేసేవాడిని కాదయ్యా అనేవాడు ఆయన అన్నాడు ఆయన. అంటే అది ప్రేక్షకుల ఎక్స్పెక్టేషన్స్, అక్కడ ఉన్న కాంటెంపరీ పరిస్థితులు, తరువాత ప్రేక్షకుడు మూడు, వీటన్నిటి మీద బేరీజు వేసుకొని సినిమా నడుస్తున్న నేపథ్యంలో కావాలని వెనక్కి లాగే ప్రయత్నము కొంతమంది. మరి మా మళ్ళీ ఏంటి, వాళ్ళు హీరోలు బాగానే ఉంటారు, ఫ్యాన్స్ మా ఓడు కటౌట్ వంద వంద అడుగులు రా, ఒరే నెక్స్ట్ సంక్రాంతి మా ఓడు నూట పది అడుగులు రా, ఇదే పోటీ.
ఇప్పుడు అదే అవుతుందా? ఇది అదే ఉంది.
ఇప్పుడు అదే ఉంటుంది. మా ఓడు ఒకరోజు కలెక్షన్ డెబ్బై కోట్లు రా, డెబ్బై అయినా మా ఓడు డెబ్బై ఆరు రా, మా ఓడు అంట, వీళ్ళు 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 తమ్ముడు అన్నయ్య అయినట్టు. అంటే అలా ఓన్ చేసుకుంటారు ఫ్యాన్స్ కూడా, అట్లా ఓన్ చేసుకుంటారు. సో అందుకు ఏ సూపర్ స్టార్ అయినా, ఏ హీరో అయినా, ఏ సెలబ్రిటీ అయినా ఆ అభిమానికి, ఆ ప్రేక్షకుడికి దాసోహం అంతే కదా. వాళ్ళ కోసమే తాపత్రయం, వాళ్ళ కోసమే ఎన్ని ఫీట్స్ అయినా, ఎన్ని ఫైట్స్ అయినా, వాళ్ళు వేసే చప్పట్లకి ఏళ్ళకే ఆ తాపత్రయపడి చేస్తుంటారు. సో అది కాకపోతే ఇక్కడ గేమ్ చేంజర్కి మాత్రం మొదటి నుంచి కూడా టికెట్లు బోల్డ్ ఉన్నాయి. ఇప్పుడు టికెట్లు ఉన్నాయి అనుకున్నాం, ఎక్కడున్నాయి? హైదరాబాద్లో మాత్రమే ఉన్నాయి టికెట్లు, మిగతా ఎక్కడ లేవు. మీరు అబ్జర్వ్ చేశారు లేదు. అంటే దానికి నేను అనుకున్నది ఏంటంటే మేబీ సంక్రాంతి వైబ్ స్టార్ట్ అయ్యింది, చాలామంది ఊర్లకు వెళ్ళిపోతున్నారు. మొన్న థర్స్డే ఈవినింగ్ నుంచే స్టార్ట్ అయింది, కొంతమంది ఫ్రైడే, కొంతమంది థర్స్డే వెళ్ళారు. ఇది ఫ్రైడే రిలీజ్ అయింది. సో ఊర్లో చూసుకుందామని చెప్పి వెళ్ళొచ్చేమో. ఇప్పుడు సంక్రాంతికి హైదరాబాద్లో ఆల్మోస్ట్ అలా మూడు రోజులు చూస్తే మీకు ఎలా ఉంటుందంటే ఏదో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అవుతుందేమో, అందుకే అందరు ఇళ్లలో ఉన్నారేమో, బయటికి రావట్లేదేమో అన్నట్టు ఉంటుంది. అంత పిన్ డ్రాప్ సైలెంట్గా ట్రాఫిక్ ఏం లేకుండా ఉండే. ఇప్పుడు అబ్జర్వ్ చేశారా మీరు సంక్రాంతికి? అంటే ఎక్కువ మంది ఊర్లు వెళ్ళిపోతారు సంక్రాంతి టైంకి. తెలంగాణలో తెలంగాణ, ఆంధ్రాలో ఆంధ్ర, చుట్టుపక్కల అందరూ వెళ్ళిపోతున్నారు. దానివల్ల అక్కడ చూసుకుంటాం అనుకున్నారు కాబట్టి ఇక్కడ టికెట్లు మిగిలాయేమో, దాన్ని మళ్ళీ గేమ్ చేంజర్ ఏం రియార్డు సినిమా రా, అందుకే టికెట్లు మిగిలేరా అనేవాడు ఒకడు. ఇప్పుడు ఏదో ఆయన ఎక్కడో ఒక ఆ స్టూడియోలో కనబడితే ఆయనకి ఒకవైపు వీడియో ఒకటి తీస్తున్నట్టున్నాడు, అక్కడ ఏదో ట్రైలర్లు వాళ్ళ స్టూడియోలో చిన్నపాటి స్టూడియోలో ట్రైలర్ వేసుకోవడం లేదా ప్రివ్యూ చూడడానికి కొంతమంది డిస్ట్రిబ్యూటర్లు పిలవడం గట్రా చేస్తారు. అలాంటి సందర్భంలో వేసింది ఆయన లాస్ట్లో కూర్చున్నాడేమో, లేదంటే అందరితో పాటు సినిమా చూస్తే ఎలా ఉంటుందో ఎక్స్పీరియన్స్ చేద్దాం అలా కూర్చున్నాడేమో. దానికి సినిమా ఎవరూ లేదు, ఆయన సినిమా ఆయనే ఒక్కడే చూసుకుంటున్నాడు, పలచగా ఉన్నారు జనాలు. నిజంగా ఆయన సెలబ్రిటీ ఆయన ఉన్నట్టు ముందు వరుసలో అంత ఈజీగా ఉంటారమ్మా? ఆయన పక్కకి వెళ్ళి కూర్చోరా, వెళ్ళి సెల్ఫీలు దిగరా? జరగట్లేదంటే వాళ్ళందరూ యూనిట్ సభ్యులు లేదంటే ram charan ఫ్రెండ్ సర్కిల్లో ఉన్న వాళ్ళు, తెలిసిన వాళ్ళు అయి ఉంటారు. అది చిన్న లాజిక్ కదా.
Right sir,
so దాన్ని ఊరికే బద్నాం చేయడానికి ఎవరో ఒక కంకణం కట్టుకొని చేస్తున్నట్టుగా అనిపిస్తుంది అది.
right sir, right. Thank you so much sir.
Thanks.